ఈరోజు నకిలీ మద్యం రాష్ట్రంలో ఏరులై పారుతా ఉంది. మహిళల పసుపు కుంకాలతో చెలగాటమాడుతా ఉన్నారు. చిత్తూరు జిల్లాలో, చంద్రబాబు నాయుడు గారి సొంత చిత్తూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయిన వ్యక్తే ఈ నకిలీ మద్యాన్ని సృష్టించి ఏరులై పారిస్తా ఉన్నాడు రాష్ట్రంలో. అందరూ చూస్తా ఉన్నారు ఒక వారం 10 రోజుల నుంచి. ఈ రోజు పత్రికల్లో వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీకి ఆదేశాలు చేశారు. ఎవరిని వేశాడు ఎంక్వైరీకి? చంద్రబాబు నాయుడు జేబులో ఉన్నటువంటి సిట్ని వేశాడు. ఆ అధికారులంతా చంద్రబాబు నాయుడు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇస్తారు. ఆ ఎంక్వైరీలో న్యాయం జరగదు. అంటే నీకు సంబంధించిన వాళ్ళు ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నారు కాబట్టి వాళ్ళని తప్పించాలి కాబట్టి నువ్వు సిట్నేసావు ఎంక్వైరీకి. మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే మోడీ గారి దగ్గరకు వెళ్ళి సిబిఐ ఎంక్వైరీ వేయించు ఈ నకిలీ మద్యం మీద. ఎవరు దాంట్లో భాగస్వాములో, ఎవరు విజయవాడ నుంచి ఈ నకిలీ మద్యం నీ కుటుంబంలో ఉంచి నడిపిస్తున్నారో అందరికీ అర్థమైపోద్ది కదా. దానికి భయపడే సిబిఐ కాకుండా సిట్కి ఆదేశాలు ఇచ్చావు. వాళ్ళెవరు? అధికారులంతా నీ డోర్లు తీసేవాళ్ళు, నీ బాత్రూములు కడిగేవాళ్ళు, నువ్వు ఏ విధంగా రిపోర్ట్ ఇవ్వమంటే ఆ విధంగా రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. న్యాయం జరగదు. నీ వ్యక్తుల్ని నువ్వు కాపాడుకునేందుకే ఈరోజు సిట్నేసావు ఎంక్వైరీకి. న్యాయం జరగదు. అందువల్ల సిబిఐ ఎంక్వైరీకి వేసి నీ నిజాయితీని నిరూపించుకో చంద్రబాబు. పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, బయటికి రమ్మంటున్నా ఇంట్లో ఉంచి, నువ్వైనా మోడీ గారి దగ్గరికి వెళ్ళి ఈ నకిలీ మద్యం దాని మీద సిబిఐ ఎంక్వైరీకి ఆదేశాలు చేయించు, మంచి పేరు తెచ్చుకో. ఏదో ఒక పదవి ఇచ్చేశారని, ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చేశారని ఇంట్లో కూర్చోవడం కాదు పవన్ కళ్యాణ్ గారు, బయటకు రండి. ఈ 15 నెలల్లో గందరగోళం, రాష్ట్రం ఏమైపోతుందో ఒక్కసారి ఆలోచించు. అవినీతి, అక్రమాలు, రౌడీయిజం, మర్డర్లు, గంజాయి, మద్యం ఏరులై పారుతా ఉన్నాయి. ఇష్టారాజ్యంగా నడుస్తా ఉంది రాష్ట్రం అంతా. భ్రష్టు పట్టి చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈరోజు. దీనికి ఎక్కడో దగ్గర పులుస్టాప్ పెట్టాలి కదా.
Kanchipuram Perumal Silks 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, మూడు కంచి పట్టు శారీస్ 4500. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.